నమస్కారం. ఈరోజు మనం భారతీయ న్యాయ సంహితలోని చాలా ముఖ్యమైన అంశం గురించి తెలుసుకుందాం. అదే సెక్షన్ త్రీ. భారతీయ న్యాయ సంహిత ట్వంటీ ట్వంటీ త్రీలో భారత ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త చట్టం. ఇందులో మొత్తం మూడు వందల యాభై ఎనిమిది సెక్షన్లు ఉన్నాయి. వీటిలో సెక్షన్ త్రీ చాలా కీలకమైనది. సెక్షన్ త్రీ ఏం చెబుతుందంటే, ఏ వ్యక్తి అయినా భారతదేశం వెలుపల చేసిన నేరానికి సంబంధించి ఆ నేరం భారతదేశంలో చేసినట్లయితే అతనికి భారతీయ న్యాయ సంహిత ప్రకారం శిక్ష విధించబడుతుంది. అంటే ఒక వ్యక్తి విదేశాల్లో నేరం చేసి ఆ నేరం భారతదేశంలో చేస్తే శిక్షార్హమైతే ఆ వ్యక్తిని భారతదేశంలో విచారించి శిక్షించవచ్చు. ఈ సెక్షన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నేరస్తులు భారతదేశం వెలుపల నేరాలు చేసి తప్పించుకోకుండా చూడటం. ఇది అంతర్జాతీయ నేరాలను అరికట్టడానికి సహాయపడుతుంది. ఉదాహరణకు, ఒక వ్యక్తి విదేశాల్లో డ్రగ్స్ స్మగ్లింగ్ చేసి ఆ డ్రగ్స్ను భారతదేశానికి తీసుకువస్తే అతనికి భారతీయ న్యాయ సంహిత ప్రకారం శిక్ష విధించబడుతుంది. అలాగే ఒక వ్యక్తి విదేశాల్లో ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడి ఆ కార్యకలాపాలు భారతదేశానికి వ్యతిరేకంగా ఉంటే అతన్ని కూడా భారతదేశంలో విచారించి శిక్షించవచ్చు. అయితే ఈ సెక్షన్ కొన్ని పరిమితులను కూడా కలిగి ఉంది. విదేశాల్లో చేసిన నేరం భారతదేశంలో కూడా నేరంగా పరిగణించబడాలి. అంతేకాకుండా ఆ నేరం చేసిన వ్యక్తిని భారతదేశానికి తీసుకురావడానికి సరైన న్యాయపరమైన ప్రక్రియను అనుసరించాలి. ఈ విధంగా భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ త్రీ అంతర్జాతీయ నేరాలను అరికట్టడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది భారతదేశ భద్రతను కాపాడటానికి సహాయపడుతుంది. ధన్యవాదాలు. మరింత సమాచారం.